ఎంత చక్కనిదమ్మా కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ. ఏ వేళ చూసిన నీ పూజలమ్మ నీ పూజలమ్మ. ఏ వంక చూసిన శృంగారమమ్మ శృంగారమమ్మ. ఎంత చక్కనిదమ్మా కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ. ఎంత చల్లనిదమ్మా కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ. ఏ దిక్కు చూసిన విరజాజులమ్మ విరజాజులమ్మ. ఏ వైపు చూసిన పరిమళమమ్మ పరిమళమమ్మ. ఏ వంక చూసిన వైభోగమమ్మ వైభోగమమ్మ. ఎంత చక్కనిదమ్మా కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ. ఎంత చల్లనిదమ్మా కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ. కోట లోపల ఏడు కొండలు ఏడు కొండలు. కోటలో ఉన్నది ఘనమైన మఠము ఘనమైన మఠము. మఠములోన మగువ వర్ణింపలేరు వర్ణింపలేరు. ఎంత చక్కనిదమ్మా కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ. ఎంత చల్లనిదమ్మా కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ. నుదుటన కుంకుమ బొట్టు ఎంతో మెరిసే బొట్టు ఎంతో మెరిసే. ముక్కుకు ముక్కెర ముదముగా నుండే ముదముగా నుండే. చేతికి గాజులు గలగలమనే గలగలమనే. ఎంత చక్కనిదమ్మా కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ. ఎంత చల్లనిదమ్మా కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ.